ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా, అంటే నిన్న పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా ఇప్పటికి కూడా మళ్ళీ ప్రతిపక్షాల మీద దాడులు, ప్రశ్నించిన వాడి మీద వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి కదమ్మా. అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఒక హ్యూమన్ రైట్స్ మహిళా కమిషన్ చైర్మన్గా మీరు ఉన్నారు, అసలు ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో?
ఈ దాడులు అనేవి కావాలని సృష్టిస్తున్నారండి. ఇది ప్రత్యేకంగా దీని గురించి చెప్పాలన్నా కూడా జనం అందరికీ తెలుసు. మొన్నటి వరకు కోడి కత్తి డ్రామా అనేది ఒకటి జరిగింది. మళ్ళీ వాళ్ళను కూడా వీళ్ళు బయటకు తీసుకొచ్చి బెదిరించడం జరిగింది. మళ్ళీ ఎమ్మెల్యే సీట్ ఇస్తామని మభ్య పెట్టడం కూడా జరిగింది. అట్లానే ప్రతి వాళ్ళ మీద ఇప్పుడు నామినేషన్స్ అందరికీ మొదలైనవి. ఇంకా తీవ్రంగా ఉంటుంది ఈ సిచ్యువేషను. అందరూ చాలా జాగ్రత్తగా ఎలక్ట్గా ఉండాలి. ఎవరి మీద ఎవరు ఇది చేసినా కూడా మనము భయపడద్దు. న్యాయమై గెలుస్తుంది ఎప్పుడైనా, అన్యాయం అనేది గెలవదు. మీరు ఎవరైనా, నేను ఒకటే చెప్తున్నా, ఈ రాళ్ల దాడులు ఇది నాటకం ఆడి ఇంత చిన్న రాయి తగిలింది అని చెప్పి అది ఎలా సృష్టించారో కూడా జనం అందరికీ తెలుసు. ఇప్పుడు ఫేస్బుక్లో వాటిలో కూడా ఏడుస్తా జగనన్నని ఇబ్బంది పెట్టొద్దు, జగనన్నని కొట్టొద్దు, చంపొద్దు అంటున్నారు. అసలు జగనన్నని కొట్టాల్సిన అవసరం, చంపాల్సిన అవసరం ఎవరికీ లేదు. న్యాయం కావాలి. ఇప్పుడు ఎవరికైనా న్యాయం కోరుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు నుంచున్న వాళ్ళని భయభ్రాంతులను చేసి భయపెట్టి వాళ్ళని ఏదో ఇది చేయాలని చూస్తున్నారు. కానీ అలాంటి సిచ్యువేషన్లు జరగకుండా జనం అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు ముందు రాబోయే టైం ఎలక్షన్ అయిపోయి కౌంటింగ్ అయ్యి రిజల్ట్స్ వచ్చే వరకు కూడా తీవ్రంగా ఉంటుంది. ఈ దీనికి మాత్రం జనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తామండి.
ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ ప్రవర్తిస్తున్న తీరు కూడా చూస్తుంటే బాధితులపైనే మళ్ళీ కేసు పెట్టే పరిస్థితి అయితే గమనిస్తున్నామమ్మా. ముఖ్యంగా దీంట్లో హ్యూమన్ రైట్స్ తరఫున మీరు ఎలాంటి పాత్ర పోషించబోతున్నారంటారు? ఇక్కడ
మాకు మాకు తెలిసినంత వరకు మేము న్యాయం వైపే పోరాడతామండి. ఎవరైనా వచ్చి కేసు పెట్టినా కూడా దానికి సొల్యూషన్ ఏంటనేది మేము ఆలోచించి చేస్తాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే పోలీసులు ఎందుకు అలా చేస్తున్నారని మీరు అడిగారు. ఇప్పుడు ఈ రాజకీయంలో అందరూ కూడా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఒక పోలీసు అని కాదు, ఎవరు అని కాదు, వాళ్ళు కూడా కొన్నిటికి కట్టుబడి ఉంటున్నారు. అది ఎందుకంటే ప్రభుత్వం మారే వరకు ఏం జరుగుతుందో కూడా వాళ్ళకు కూడా తెలుసు. కానీ వాళ్ళని అంటానికి కూడా లేదు. ఆ సిచ్యువేషన్ అలా ఉంది, వాళ్ళ మీద ప్రభావం అలా చూపుతుంది అనేది మేము నమ్ముతున్నామండి.
ఇక్కడ పోలీసు వ్యవస్థ ప్రవర్తిస్తున్న తీరు ఒక పక్కన ఒక పక్కన పెడితే కనుక అధికార పక్షం ప్రవర్తిస్తున్న తీరు, దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
అధికార పక్షం ఎలా ఉందండి, ఇప్పుడు అందరికీ మభ్య పెట్టేసి ఇంకా జనం మాస్ పీపుల్లోకి వెళ్ళి పథకాలు ఇస్తున్నాం మేమని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. కానీ ఆ పథకాలు అనేది ఫస్ట్ నుంచి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఆ పథకాలు ఉన్నాయి. బాబు గారు కూడా ఎన్నో పథకాలు ఏర్పరిచారు, ఆ జనాలకు కూడా తెలుసు. కానీ కూడా ఇంకా మేమేదో కొత్తగా పెట్టాం పథకాలు, మిమ్మల్ని ఉద్ధరించామని చెప్తున్నారు. కానీ వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి నాలుగున్నర సంవత్సరాలు, ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ నాలుగు ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో వీళ్ళు చేసిందంటూ ఏం లేదు, జనానికి ఒరిగింది కూడా ఏం లేదు. కానీ జనం తెలుసుకునే రోజు దగ్గర పడింది. ఇంకో రెండు నెలలు ఓపిక పడితే ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. కానీ ఇంకా మభ్యపెట్టి వీళ్ళు ఇంకా కూడా గెలవాలి, మేము గెలుస్తాము, మాకు ఇన్ని సీట్లు వస్తాయి అని ధీమాగా చెబుతున్నారు. ఏమన్నా అరాచకం సృష్టిస్తారేమో, ఏదైనా మరి ఎలక్షన్ జరిగినా కూడా బాక్సులను ఏమైనా గందరగోళం చేస్తారేమో అని ఒక భయం కూడా మాలాంటి వాళ్ళకు కూడా అనిపిస్తుంది. కానీ జాగ్రత్తగా ప్రతి వాళ్ళు కూడా జాగ్రత్తగా దీన్ని డీల్ చేస్తేనే మళ్ళీ రాష్ట్రం బాగుపడుతుంది, జనం ప్రజలు బాగుపడతారని మేము నమ్ముతున్నాం. కాకపోతే ఒకటండి, వీళ్ళు భయం భ్రాంతులకు గురి చేసినా కూడా ఎవరు కూడా భయపడద్దు. కేసులు పెడితే పెట్టుకోనియండి, ఎంతమంది మీద పెడతారు వీళ్ళు కేసులు? వీళ్ళేమి ఇన్ని అందరి మీద పెడితే జైళ్ళు కూడా సరిపోవు, జైళ్ళు కూడా సరిపోవు అందరిని పెట్టడానికి. భయపడొద్దని చెప్తున్నాం. కానీ ఓటుకి ఐదు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తామనే మాట కూడా బయటకు వస్తుంది. ఇది అన్యాయపు సొమ్ము, ఇస్తే మాత్రం తీసుకోండి, తప్పులేదు. అది ఒక ఐదు వేలు తీసుకుంటే ఒక నెలే గడుస్తుంది మీకు. కానీ ఈ రాష్ట్రం బాగుపడదు. రాజధాని అనేది లేకుండా పోయింది మనకి. రాజధాని కావాలి, మన పిల్లల భవిష్యత్తులు బాగుండాలంటే మళ్ళీ బాబు గారు రావాలి. ఆయన వస్తేనే సంపద సృష్టించగలరు, ఆయనకు ఆ కెపాసిటీ ఉంది బాబు గారికి. కానీ ఈ వీళ్ళు మళ్ళీ రావడం అంటూ జరిగితే మనం అందరం కూడా చాలా భయంకరమైన సిచ్యువేషన్ అనుభవించాల్సి వస్తుంది. ఒక ఉన్నవాడు లేడు, ఒక లేనివాడు లేడు, ఒక సామాన్య మానవుడు లేడు. ప్రతి వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురయ్యి బాధలు పడాల్సి వస్తుంది. అందుకని నేను ఒకటే చెప్తున్నానండి, ఓటు అనేది చాలా విలువైంది. ఆ ఓటుని మంచిగా ఉపయోగించుకోండి. డబ్బులు ఇచ్చిన అన్యాయ సొమ్ము కాబట్టి తీసుకోండి, కానీ ఒక నెల గడిసేదానికి మీరు ఆశపడద్దు. జీవితం గడవాలి ఎవరికైనా. అందుకని మంచి వాళ్ళని ఎన్నుకోండి, మంచి వాళ్ళకి ఓటేయండి. అదొకటే చెప్తున్నామండి.
ముఖ్యంగా రాయి ఘటనలో, రాయి దాడి ఘటనలో మైనర్ పిల్లల్ని అరెస్ట్ చేసి మూడు రోజులు నిర్బంధంలో పెట్టి వాళ్ళని నిన్న రిమాండ్కి పంపించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
అంటే ఎవరు తక్కువగా ఉంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళకి ఇది వీళ్ళు చేశారు అని సృష్టించారు ఒక వడ్డెర వాళ్ళని. అంటే వీళ్ళు బీసీలు జోలికి బాగా భయంకరంగా వెళ్ళారు. ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరూ నా వాళ్ళు అని చెప్తాడు. కానీ ఇతను పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక సుధాకర్ మాస్క్ గురించి అడిగారని ఒక డాక్టర్నే రోడ్డు మీద చిందరవందర చేసి అతని జీవితాన్నే నాశనం చేసేశారు. ఈ ఇలాంటి సిచ్యువేషన్లు ఎంతో మందిని చేశారు వీళ్ళు. ఒక ఒకళ్ళని కాదు, రాజకీయంలో అపోజిషన్లో ఉన్న వాళ్ళని కూడా లైన్ లైన్గా అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు, ఆఖరికి బాబు గారితో సహా. వీళ్ళు చేసిన ఎన్ని అన్యాయాలు, భయంకరమైన పనులు. కానీ ఇప్పుడు వీళ్ళని పెట్టినంత మాత్రాన ఎవరు నమ్మరు, నమ్మే పరిస్థితులు అయితే లేరు. ఇదంతా డ్రామా, కోడికత్తి డ్రామా లాగా ఇక గులకరాయి డ్రామా. ఇప్పుడు చంపాలని ఉంటే ఒక గన్ను పెట్టి పేలిస్తే ఐదు నిమిషాల్లో అయిపోతుంది, కానీ ఒక గులకరాయితో ప్రాణం పోదు కదా. ఇప్పుడు అలా అనుకుంటే బా పవన్ కళ్యాణ్ మీద పడుతున్నాయి, బాబు గారు వెళ్ళినప్పుడు పడుతున్నాయి, ఇవన్నీ వాళ్ళ జనమే సృష్టిస్తున్నారు అనేది జనానికి తెలుసు. మధ్యలో చేరి జనం. అలాంటప్పుడు జగన్ చంపాల్సిన అవసరం ఎవరికి లేదు. న్యాయం కావాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఇదంతా ఒక డ్రామా, అంటే సానుభూతి పొందటానికి. సొంత అక్క చెల్లెళ్ళే రోడ్డెక్కి మమ్మల్ని అన్యాయం చేశాడు, ఇతనికి ఓటేయొద్దు, ఇతను నమ్మొద్దు అని చెప్తున్నారు. ఇంట్లో వాళ్ళకే అంత భయంకర సిచ్యువేషన్ ఉందంటే బయట ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని నేను చెప్తున్నాను.
ఇక్కడ ఇంకో విషయం ఆలోచిస్తే కనుకమ్మా, ఈ మైనర్ బాల బాలుర బాలుర్ని ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళని మూడు రోజులు నిర్బంధం చేయటం, వాళ్ళ అరెస్ట్ కూడా చూపించకపోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా ఇది మైనర్స్ బా మైనర్స్ అంటే కనుక వాళ్ళు బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళని మూడు రోజులు నిర్బంధంలో పెడితే కనుక హ్యూమన్ రైట్స్ కమిషన్ తరపున మీరు ఈ ఏపీ పోలీసుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి అధికారం ఉందంటారు మీకు?
ఉందండి అధికారం. హ్యూమన్ రైట్స్ వాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరిగితే వెళ్ళి వాళ్ళని తెలుసుకునే అధికారం మాకుంది. కానీ అది బయటికి రానివ్వట్ల. అసలు వాళ్ళని ఎక్కడ దాశారో ఏం జరుగుతుందో కూడా తెలియనియట్లా. వెళ్ళినా కూడా కేసులు పెట్టి భయప్రాంతులు చేస్తున్నారు. కానీ మాలాంటి వాళ్ళకి భయపడాల్సినంత అవసరం అయితే లేదు. ఎందుకంటే మేము భయపడం, ఏదైనా న్యాయం వైపు మేము మాట్లాడతాం. వీళ్ళదంతా ఒక డ్రామా, ఒక నాటకం. ఒక ఆమె చెప్తుంది రెండు వందలు ఇచ్చి మిట్ట మధ్యాహ్నం ఎండలో తిప్పి స్పృహ తిప్పి పడిపోయేదాకా చేశారు, వీళ్ళు ఆటోలు, వ్యాన్లు, బస్సులు ఎక్కించుకెళ్తున్నారు, జనాలకు డబ్బులు ఇచ్చే అంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, మేము గెలవటానికి మాకు జనం మమ్మల్ని నమ్మొస్తున్నారు అంటున్నారు. ఇవన్నీ డ్రామాలండి, జనానికి అందరికీ తెలుసు. ఈ వడ్డెర కులానికి సంబంధించిన వాళ్ళని బయటకు తీసుకొచ్చి పాపం వాళ్ళతో కూడా గేమ్ ఆడుతున్నారు ఇప్పుడు. కాబట్టి కొంచెం టైం రెండు నెలలు ఓర్చుకోవాలండి ఎవరైనా. ఓర్చుకుంటే అది అసలు ఏం జరిగింది అనేది బాబు గారు వచ్చినాక తేలుద్దండి.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పదే పదే నా గా జగన్మోహన్ రెడ్డి గాయాన్ని చూపించి ఇది ఎక్కడ తగిలితే ఏమైద్ది, ఎక్కడ తగిలితే ఏమైద్ది అంటూ ఆయన వివరించే ప్రయత్నం చేయటం, ఇది ఓట్ల కోసం లబ్ధి కోసమే అనుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఓట్ల కోసమే. ఇదేంటి సానుభూతి. ఇప్పుడు చిన్న గాయం, ఒక ఊరిని ఒక గీత పడినంత మాత్రాన అదేదో లోపల బాడీలో ఉన్నంత బ్లడ్ అంతా పోయినట్టు చెప్తున్నారు. చిన్న గాయం అది. పెద్ద పెద్ద గాయాలు తగిలి రోడ్ల మీద జనాలను ఈడ్చుకెళ్ళి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని వాళ్ళని చంపిన రోజు పసిపిల్లలతో సహా ఏదైనా ఒక పసిపిల్లాడు మీద యాసిడ్ పోసి ఎక్కడా చచ్చిపోవటం చూడాల, ఒక కిరోసిన్ పోసుకొని. మీరే సృష్టించి మీరే చేశారు ఇవన్నీ. ఒక గులకరాయి తీసుకొచ్చి మమ్మల్ని ఏదో కొట్టారు అని సానుభూతి పొందాలంటే మాత్రం ప్రజలు ఇంకా నమ్మటానికి రెడీగా లేరు. ఇదొక్కటి తెలుసుకోవాలని మేము చెబుతున్నామండి. ఇలాంటివన్నీ నాటక పూరితమైనవి అని మేము చెప్తున్నాం.
ఇంకో విషయం చూస్తేనమ్మా, జగన్మోహన్ రెడ్డి మరి ఎలక్షన్లు అయితే దగ్గరకు వస్తున్నాయి, ఇంకా ఎలాంటి పరిస్థితి అనేది రాష్ట్రంలో ఉండబోతుంది అంటారు? ఇప్పటికీ ఎలక్షన్ కోడ్ అనేది అధికార పక్షానికి ఒక రకంగా, ప్రతిపక్షానికి ఒక రకంగా ఉంది. ఎలా చూడాలంటారు పరిస్థితి?
ఏది జరిగినా ఈ నాలుగు సంవత్సరాలు ఏడు నెలల నుంచి అనుభవిస్తానే ఉన్నామండి. కొంచెం ఓపిక పట్టాలి. ఇప్పుడు ఇంకా ముందు ముందు నామినేషన్స్ అయిన తర్వాత చాలా భయంకరమైన సిచ్యువేషన్స్ ఏర్పడటానికి అవకాశం ఉంది. దీన్ని అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రతి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరికి ఎవరు దడవాల్సిన పని లేదు, కేసులు పెడతారని భయపడాల్సిన పని లేదు. న్యాయమే గెలుస్తుంది. కానీ ఒక ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి మనం ఎవరైతే మనం రాష్ట్రం బాగుపడుద్ది, మన రాష్ట్రానికి మళ్ళీ రాజధాని ఏర్పడుద్దని నమ్ముతారో వాళ్ళకి నమ్మి ఓటేయమని చెప్తున్నామండి మేము.